500-600 సంవత్సరాలకు ముందు జరిగిన సంగతి ఇది. తిరుమల కొండ మీద సాలువ మల్లయ్య దొర 1000 కాళ్ల మండపం నిర్మిస్తున్నాడు. ఆ రోజుల్లో తిరుమల కొండ మీద పెద్దగా భక్తుల సంచారం ఉండేది కాదు. క్రూర మృగాలు, విషసర్పాలు, అడవి పందులు, వర్షాలు, చలి, దోమలు, విషజ్వరాలు, దొంగల బెడద అధికం. సరైన చారిత్రక ఆధారాలు లేవు. కానీ 1000 కాళ్ల మండపము మరొకటో నిర్మాణం జరుగుతున్న రోజుల్లో శిల్పులకు, పనివారికి సరైన సౌకర్యాలు ఉండేవి కావు. ఆ రోజుల్లో కొండ కింద చంద్రగిరి పట్టణం వైభవంగా వెలుగుతుండేది. ఆ చంద్రగిరి నుండి ప్రతిరోజు ఉదయాన్నే యాదవ కులంలో జన్మించిన ఒక గొల్ల మహిళ పెరుగుకుండను నెత్తిమీద పెట్టుకుని కొండ ఎక్కి శ్రీవారి ఆలయం వద్దకు వచ్చేది. శిల్పులకు, నిర్మాణ పనివారికి, ఎవరైనా భక్తులు ఉంటే వారికి చల్లని మజ్జిగ అమ్మేది. ఆ గొల్ల మహిళ ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వరుడి దివ్య మంగళ రూపాన్ని భక్తితో దర్శించుకునేది. స్వామివారికి ఆలయాలు నిర్మిస్తున్న ఈ రాజులు ఎంత పుణ్యాత్ములో కదా అనుకునేది. వారంటే సొమ్ములున్న మహారాజులు, నేను పాలు పెరుగు అమ్ముకునే సామాన్య మహిళను, పైగా అత్తచాటు కోడలిని అనుకునేది. ఆమె ప్రతిరోజు అమ్మిన సొమ్ముకు అత్తకు లెక్క చెప్పాల్సి వచ్చేది. ఆ గొల్ల మహిళ బాగా ఆలోచించి వచ్చిన సొమ్ములు కొంత అత్తకు తెలియకుండా కొండ దిగేటప్పుడు ఒక రాయి కింద దాచిపెట్టింది. కొండ మీద కడుతున్న ఆ కట్టడాలు పూర్తి అవుతున్నాయి. కొంతకాలానికి ఆ శిల్పులు కిందకు వెళ్లిపోతారు. ఒకరోజు ఆ గొల్ల మహిళ గోపమ్మ ఆ శిల్పుల దగ్గరకు వెళ్ళింది. అన్నలారా, మజ్జిగ అమ్మగా వచ్చిన డబ్బులో నేను కొంత దాచాను, అది మీకిస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడతా భక్తిగా నా పేరున ఒక చిన్న కట్టడం నిర్మించండి అంది. ఆ పల్లెపడుచు నిష్కల్మష భక్తికి ఆ శిల్పుల కళ్ళు చెమర్చాయి. ఆ శిల్పులు శ్రీవారి ఆలయం ఎదురుగా ఆ గొల్ల మహిళ పేరిట ఒక చిన్న మండపాన్ని నిర్మించారు. అదే ఈనాడు తిరుమల శ్రీవారి ఆలయం మహద్వారం ఎదురుగా ఉండే గొల్ల మండపం. 600 సంవత్సరాలుగా శ్రీవారి ఆలయం ఎదురుగా సగర్వంగా నిలబడి ఉన్న ఆ గొల్ల మండపం తిరుమలలో యాదవ జాతి కీర్తిని చిరస్థాయిగా నిలబెట్టింది. ఈ ప్రాంతాలను పాలించిన యాదవరాజులు ఎందరో తిరుమల వెంకటేశ్వరునికి ఎన్నో రకాలుగా సేవలు చేశారు. శ్రీవారికి కూడా యాదవులంటే ఎంతో ప్రీతి. ఆ అమాయక గొల్ల మహిళ నిండైన భక్తికి శ్రీవారు ఎంత విలువ ఇచ్చారో చూడండి. శ్రీవారి ఆలయం ఎదురుగా ఒక రారాజు నిర్మించిన మహత్తర కట్టడం 1000 కాళ్ల మండపం ఈ రోజు లేదు. అడ్డంగా ఉందని అధికారులు కూల్చేశారు. కానీ ఆ 1000 కాళ్ల మండపానికి పక్కన చిన్నగా ఉన్న గొల్ల మండపం మాత్రం అక్కడే ఉంది. అధికారులు ఎన్నోసార్లు గొల్ల మండపాన్ని కూల్చాలని చూసినా వారి వల్ల కాలేదు. అది యాదవుల భక్తికి, శ్రీవారి శక్తికి నిదర్శనం. తన నిష్కల్మష భక్తితో శ్రీవారినే మెప్పించిన ఆ గొల్ల గోపమ్మకు మనము జేజేలు పలుకుదాం.